దోస్తులు అందరు ఎట్లుండ్రు మరి? మంచిగా ఉన్నారులే. నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. పూరి అంటే మనము శనగపిండితో ఈరోజు ఎలా చేసుకోవచ్చు బేసన్ పూరి అనేటువంటి చూపిస్తాను. జనరల్గా పూరి అంటే మనము గోధుమ పిండితోనూ లేదంటే మైదా పిండితోనూ లేదంటే పూరి పిండితోనూ చేసుకుంటాం కదా. అయితే ఒక్కొక్క పిండితో ఒక్కో రకమైన టేస్ట్ వస్తుంది. ఈరోజైతే నేను బేసన్తో చేస్తున్నాను పూరి. దీన్ని బేసన్ పూరి అంటారు. చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దానికోసం మనము శనగపిండి తీసుకోవాలి. బేసన్ అంటే శనగపిండి తీసుకున్న దాంట్లో వాము, ఉప్పు, కారము, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం వాము వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మంచి డైజెషన్ అవుతుంది. తర్వాత పిండిని మనము చపాతీ పిండి కన్సిస్టెన్సీలో వాటర్ పోసేసి మంచిగానైతే కలుపుకోవాలి. ఈ యొక్క పూరి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి దోస్తులు. దీంట్లో కొంచెం కొత్తిమీర కావచ్చు, పుదీనా కావచ్చు, ఉల్లిపొర కావచ్చు, ఇలాంటివి ఏవైనా వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. పిండిని అయితే ఫస్ట్ ముందుగా ఉత్త కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అవన్నీ కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం ఆలు, ఒక 2 ఆలులని పిండిలో మంచిగా స్మాష్ చేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకుంటే ఈ యొక్క పూరికి ఇంకా టేస్ట్ వస్తుంది. ఒకవేళ ఆలు తినని వాళ్ళు ఉంటే ఆలుని స్కిప్ చేసేసి ఉత్తగా బేసన్తోనే కలుపుకోవచ్చు. కానీ ఈ యొక్క ఆలు వేసుకుంటేనైతే మంచి కమ్మగా ఉంటుంది. ఆ విషయం అయితే గుర్తుకుంచుకోండి, మర్చిపోకండి. ఇప్పుడు ఆలులకి వెళ్ళి కొంచెం వాటర్ వస్తుంది కదా, ఫస్ట్ ఆలులో ఉన్నటువంటి వాటర్తో పిండి కలిపేసుకొని తర్వాత ఇంకొంచెం ఏమైనా వాటర్ పడతాయి అనుకుంటే మాత్రమే కొంచెం వాటర్ వేసుకొని పూరి పిండిలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీన్ని మనము పూరీలు చేసేటప్పుడు మళ్ళీ పిండి మొత్తం ఒకసారి మంచి సాఫ్ట్ చేసుకోవాలి. పిండి ఎంత మంచి పిసుకుతే పిండి అంత సాఫ్ట్ అవుతే గుర్తుపెట్టుకోండి. ఏది చేసుకున్నా కానీ మనం పూరీలైనా చపాతీలైనా అలా పిండిని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని మంచి మూత పెట్టేసుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకోండి. పిండిని మంచి అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత పిండిని ఇలా ఫింగర్ పెట్టి ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళాలి, కానీ చేతులకి స్టిక్కీగా అంటుకునేలాగా ఉండొద్దు అనమాట. తర్వాత పూరీ చేసుకోవడం కోసం మనకి ఎంత సైజు కావాలో పూరీలు అంత సైజులో పిండిని తీసుకొని ఉండలు కట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇలా పూరీల కోసమని మనం పిండి ముద్దలని పక్కన పెట్టేసుకున్నాం అనుకుని మంచిగా ఉంటుంది, అందుకోసమని. తర్వాత మనం పూరీలు చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఇది ఒక టిప్పు, పిండి పోసైతే పూరీలు చేయొద్దు. మనము పీటకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేసుకుంటే మనం గోలించినప్పుడు కింద అడుగులో మట్టి మట్టిగా మడ్డి మడ్డిగా అవుతుంది కదా. అలా మడ్డి మడ్డిగా కావడానికి రీజన్ ఏంటంటే మనం పిండి పోసినప్పుడు పూరీలు చేసేటప్పుడు ఆ పూరీకి అనుకున్నటువంటి ఎక్సెస్ పిండి ఉంటుంది కదా, అది ఆయిల్లో ఫ్రై అయ్యి కింద అడుగున మడ్డి మడ్డిలాగా అయిపోయి నల్లగా అవుతుంది. అందుకోసమని ఇలా కొంచెం ఆయిల్ పెట్టేసుకొని పూరీలు చేయడం వల్ల తొందరగా అయిపోతుంది, సాఫ్ట్గా వస్తుంది. ఎందుకంటే ఆయిల్ పెట్టుకోవడం వల్ల తొందర తొందరగా మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ యొక్క పూరీలు అన్నీ తీసేసి ఇలా వెడల్పుగా ఉంటుండే ఒక బేషన్లో వేసేసుకున్నాను. ఆ లోపల మనకి ఆయిల్ అయితే వేడవుతూ ఉంది. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడేలోపల ఇంకో నాలుగైదు చేసేసుకుందాము. ఎందుకని అలా చేసేసుకున్నాం అనుకోండి, మనం గోలించుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకోసం అనమాట. అఖిల్కి స్కూల్ కూడా టైం అవుతుంది, అందుకని హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇలా మనం అన్నింటిని చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా వేడైంది కదా, వేడైన ఆయిల్ ఫస్ట్ చెక్ చేసుకోవాలి, ఆయిల్ వేడైందా లేదా. ఆ చెక్ చేసుకుని కొంచెం పిండి దాంట్లో వేయగానే పైకి లేసింది అనుకోండి, ఆయిల్ మంచిగా వేడైనట్టు, లేదంటే ఆ వేడి కానట్టు. ఆయిల్ వేడి కాకముందే వేస్తే పూరి మొత్తం ఆయిల్ పట్టేస్తుంది, అసలు ఉడకదనమాట. అదొక విషయం గుర్తుంచుకోండి. మంచిగా అటు ఇటు రెండు సైడ్ల మంచిగా కాల్చుకున్న తర్వాత తీసేసి టిష్యూ పేపర్ పైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలానే అన్ని పూరీలను చేసేసుకొని టిష్యూ పేపర్ పైన పెట్టేసుకొని మంచిగా సర్వ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్ వెజ్ అయినా బాగానే ఉంటుంది, నాన్ వెజ్ కర్రీలు అయినా బాగుంటుంది, లేదంటే బేసన్ కర్రీ అలాంటివి కూడా బాగానే ఉంటాయి. ఈరోజు ఏంటంటే నేను ఫస్ట్ డే పూరీ కావాలని మా చిన్నోడు, నాకు ఎందుకు ఈ మధ్యలో యూట్యూబ్లో చూశాను అనమాట ఈ యొక్క మా బేసన్ పూరి, అందుకని బేసన్ పూరి చేసేసాను. దీని కాంబినేషన్ అయితే మనకి నాటుకోడి చికెన్ అనమాట, చాలా బాగుంది ఆ యొక్క కాంబినేషన్తో. ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే చేయడం అయిపోయింది. ఆ లోపల పూరీలన్నీ చేసేసాను. ఏంటంటే ఏదైనా కానీ మనం వేడి వేడిగా తింటేనే కమ్మగా ఉంటుంది, చల్లగా అయితే అంత మంచిగా ఉండదు, గుర్తుపెట్టుకోండి. నేనైతే వేడి వేడిగానే తినేస్తాము ఇంట్లో అందరికీ కూడా. ఎవరు ఎప్పుడు తింటే అప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించేసి చేసేస్తాము. అలా వేడి వేడిగా తినడం ఇష్టం అనమాట. నాకు చల్లగా తిన్నా కానీ అంత ఫీలింగ్ అనిపించదు, వేడి వేడిగా కమ్మగా కడుపు నిండుగా తినొచ్చు. ఇలా అన్ని టిష్యూ పేపర్ పైన పెట్టేసుకొని అటు చికెన్ కూడా ఉడకడం అయిపోతుంది. ఇంకా మా వాళ్ళు ఏంటంటే లంచ్కి టైం అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ టైం అయింది కదా, ఆకలి వేసింది, తొందర తొందర కానివ్వంటే చేసేసాను ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే. మీరేం చేశారు బ్రేక్ఫాస్ట్ కమెంట్ సెక్షన్ చెప్పండి. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు బేసన్ పూరి విత్ చిల్లీ చికెన్ కాదు, నాటుకోడి చికెన్.